2026 జనవరిలో అమరావతిలో ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహిస్తామని ఆంధ్ర సారస్వత పరిషత్ అధ్యక్షుడు గజల్ శ్రీనివాస్ వెల్లడించారు. 3 రోజుల పాటు జరిగే మహాసభలకు తెలుగు రాష్ట్రాల సీఎంలతో పాటు రాష్ట్రపతి, ప్రధానిని కూడా ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. మహాసభల కన్వీనర్గా రామచంద్రరాజు నియమించారు. తెలుగు భాషా వైభవాన్ని నలుదిశలా చాటడమే లక్ష్యమన్నారు.
భాషతో బతుకుతున్న వాడిని ఈ తెలుగు భాష కనుమరుగైపోకూడదు. అది కనుమరుగు అవ్వదు, నాకు తెలుసు. కానీ రాబోయే తరాల వారికి, రే నేను ఈ జాతిలో పుట్టానా, ఈ ఆంధ్ర భాషలో పుట్టానా, ఆంధ్రమేవ జయతే అన్న నినాదమా నాది అనుకునేటువంటి స్థాయిలో ఈ తెలుగు మహాసభలు జరుగుతాయి. కాబట్టి ఇద్దరు ఉభయ ముఖ్యమంత్రుల్ని పిలుస్తాము. జనవరి 2026 3, 4, 5 తారీఖుల్లో జరిగేటువంటి తెలుగు మహాసభలకి ప్రధానమంత్రి గారిని, మోదీ గారిని కూడా పిలవాలనేటువంటి, అలాగే రాష్ట్రపతి గారిని, ఉపరాష్ట్రపతిని పిలవాలనేటువంటి సంకల్పంతో ఉన్నాము. 5 దేశాధ్యక్షుల్ని ఈ ప్రపంచ తెలుగు మహాసభలకి మనం ఆహ్వానించబోతున్నాం.
గుంటూరుకి కలిగిన భాగ్యంగా భావిస్తున్నాను నేను. ఇటువంటి ప్రపంచ తెలుగు మహాసభలు మన గుంటూరులో చెయ్యాలనే ఆలోచన ఈ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాపై మీరుంచిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా గుంటూరులో చేయబోయే ప్రపంచ తెలుగు మహాసభలు అందరి మనసుల్లోనూ గుర్తుంచుకునే విధంగా నిర్వహిస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.